ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో మాజీ సీఎం కేసీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య ఆధ్వర్యంలో పలువురు ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు పట్టణంలోని రింగు సెంటర్లో కేక్ కట్ చేసి కేసీఆర్ కు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రభుత్వ హాస్పిటల్లోని రోగులకు పాలు, పండ్లు పంపిణీ చేశారు.
శంకర్ గారు ఏరా, నువ్వు బాధ్యత తీసుకున్నావు, నువ్వు పత్తలేవేంద్రా? కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఫ్రూట్స్ ఇస్తున్నామా? ఇక తలా ఒకరికి ఏంటి బాబు? మా ఊరు అమ్మాయి. ఓ రామనగర్ ఏమ్మా, ఓ ఓ అనుకోకుండా అట్లా వచ్చినావా? తలా ఒకరికి ఏంటి? దాన్ని కొంతమంది
వెనక పెట్టు
నువ్వు రావేమా? రా.
అనిల్ తప్పు. అన్న కొంచెం వెనక రండి, ఒక్క నిమిషం.